Hello guys, welcome back to our YouTube channel Sweety Cherry Vlogs. Friends, welcome to channel Sweety Cherry Vlogs. అందరు ఎట్లు ఫ్రెండ్స్, అందరు ఎట్లు ఫ్రెండ్స్, మేమైతే మంచుకున్నాం. ఇ- ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే కొబ్బరి లడ్లు మా అమ్మాయి మా అమ్మ అయితే చేస్తుంది. దాన్ని ఇప్పుడు అయితే మేము చూపిస్తాం.
అది అయిపో చాలా
మమ్మీ,
చెప్పు.
ఫ్రెండ్స్, ఒక గిన్నె అయితే పెట్టుకొని బెల్లం అయితే వేసేసుకుందాం మనం హాఫ్. ఫ్రెండ్స్, బెల్లం అయితే స్వీట్కి సరిపోయేంత వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే కలుపుకోవాలి.
ఇలాచి.
ఇలాచి ఇప్పుడైతే
బెల్లం పాకం పాకం ఇది. బెల్లం అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. ఇలాచి పౌడర్ వేసుకోవాలి.
ఫ్రెండ్స్, ఇప్పుడు కొబ్బరి పొడి యాడ్ చేసుకోవాలి.
చక్కెరతో చేస్తారు కదా.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే బెల్లం లడ్డూలు అయితే అవుతున్నాయి. ఒక లడ్డు అయితే అయిపోయింది.
నువ్వు రాగా కానీ
మమ్మీ,
ఇట్లా తింటే.
అంటే ఫిష్కి వేసా కదా మమ్మీ, అన్నీ తింటారే తీసుకుంటా.
చాలా బాగుంది ఫ్రెండ్స్ టేస్ట్. టెన్ మినిట్స్లో కంప్లీట్ అయిపోతుంది, తక్కువ టైం.
ఎంతో రుచికరమైన కొబ్బరి లడ్డు. Thank you for watching.
Bye.
Bye.